హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియోలో మనకు కనిపిస్తుంది స్ప్లెండర్ ప్లస్ హెడ్. ఇది మనకి హెడ్ క్లీనింగ్ అయితే వచ్చింది వెహికల్ అన్నది. హెడ్ క్లీనింగ్ వస్తే నేనైతే ఏ విధంగా అయితే హెడ్ క్లీనింగ్ చేస్తాను అన్నది ఈ వీడియో అయితే క్లియర్గా అయితే చూపిస్తాను. మనకి కొత్త వేల్స్ అనేది తీసుకుని కంప్లీట్గా అయితే హెడ్ అన్నది ల్యాపింగ్ చేసేస్తాను. నెక్స్ట్ ఏంటంటే వేలెన్సీలు కొత్త వేసి హెడ్ గ్యాస్కెట్ ఇవన్నీ అయితే కొత్త వేసేస్తాను. మనకి ఇచ్చిన ప్రతి వాచర్ కూడా మనకి పెట్రోల్తో అనేది కంప్లీట్గా అయితే క్లీన్ చేసుకుంటాను. ఇక్కడ మనకి కార్బోరేటర్ కూడా క్లీన్ చేస్తాను. కార్బోరేటర్ నెక్స్ట్ ఏంటంటే ఎయిర్ ఫిల్టర్ కూడా కొత్త వేసేసుకుని పర్ఫెక్ట్గా అన్ని వేల్స్ ఇవన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ చేసుకుంటే మనకి ఖచ్చితంగా అయితే మైలేజ్ రావాల్సిందే. నెక్స్ట్ ఏంటంటే చాలామంది ఏంటంటే కార్బన్ క్లీనింగ్, హెడ్ క్లీనింగ్ అంటున్నారు. మనకి హెడ్ క్లీనింగ్లో మనకి ఈ కార్బన్ పెరిగిపోయింది, ఇది మనకి అంత ప్రాపర్గా అయితే కార్బన్ క్లీనింగ్లో అయితే క్లీన్ అవ్వదు. మీకు ఏం డౌట్ ఉంటే నెక్స్ట్ ఒకసారి కార్బన్ క్లీనింగ్ చేసి నేనైతే లైవ్లోనే మనకి హెడ్ అన్నది ఓపెన్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు మినిమం కామెంట్లో అనేది చేస్తే ఖచ్చితంగా అయితే నేను కార్బన్ క్లీనింగ్ చేసి హెడ్ అన్నది ఓపెన్ చేస్తాను. దానివల్ల జరిగే నష్టాలు ఏంటన్నది కూడా క్లియర్గా అయితే చెప్తాను. ఇక్కడ చూసారు కదా, మనకి కంప్లీట్గా అయితే ప్రాసెస్ చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మనకి మైలేజ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. పికప్ కూడా చాలా బాగుంటుంది. వెహికల్ కూడా చాలా ఫ్రీగా అయితే ఉంటుంది. చాలామంది ఏంటంటే కార్బన్ క్లీనింగ్ చేసిన తర్వాత వైబ్రేషన్ వస్తుంది, హెడ్ నుంచి ఆయిల్ లీక్ అవుతుందని అయితే ప్రాబ్లమ్స్ అయితే నోటీస్ చెప్తున్నారు. కస్టమర్లు చెప్పింది మనం ఏం సెపరేట్గా దాని మీద రీసెర్చ్ గట్రా ఏం చేయలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. Thank you for watching.